మరి ఇప్పుడు కూడా అదే రోట్లతోనే కొనుగోలు జరుగుతూ ఉంది కేవలం చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆయన హెరిటేజ్ పాలను కాటల్ ఫామ్ చేసి నెయ్యి రేట్లు పెంచేసి ఆ కార్టెల్లో చంద్రబాబు నాయుడు హెరిటేజ్ కంపెనీ లాభపడాలనే ఉద్దేశంతో కొత్తగా ఇప్పుడు రేట్లు పెంచడం కోసం అని చెప్పి కొత్తగా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు అదే క్వాలిటీ నెయ్యి అయ్యే స్పెసిఫికేషన్స్ నువ్వు అడిగేది దశాబ్దాలుగా నువ్వు అయ్యే స్పెసిఫికేషన్స్ అడుగుతున్నావు అవే స్పెసిఫికేషన్స్ అప్పుడు అడుగుతున్నావు ఐవే స్పెసిఫికేషన్ స్పెసిఫికేషన్స్ ఇప్పుడు అడుగుతున్నావు అదే క్వాలిటీ అప్పుడు అడుగుతున్నావు అదే క్వాలిటీ ఇప్పుడు అడుగుతున్నావు తిరుపతి లడ్డు అన్న విశిష్టత మనం చాలా గొప్పగా చెప్పుకుంటాం తిరుపతి లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది అని గొప్ప టేస్ట్ అని మన అదే క్వాలిటీ టేస్ట్ అదే అదే నెయ్యి అదే క్వాలిటీ అదే అదే టేస్టు అప్పుడైనా అంతే ఇప్పుడైనా అంతే ఎప్పుడైనా అంతే మరి ఈ మాదిరిగా అబద్ధాలు ఆడటం ఎందుకు మటుకు ధర్మం చంద్రబాబు గారి పాపాలు నిజంగా ఒక్కొక్కటిగా కూడా బయటకు వస్తూ ఉన్న నే నేపథ్యంలో ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని వేలెత్తి చూపించే కార్యక్రమం జరుగుతూ ఉన్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలోనే లడ్డూ టాపిక్లో చంద్రబాబు గారు ఎప్పుడైతే ఈ మాదిరిగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలు చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పును ఎప్పుడైతే తప్పులు పట్టడం మొదలుపెట్టారో ప్రజలకు ఎప్పుడైతే వాస్తవాలు తెలియడం పెట్టాయో అప్పుడు ఈ పెద్ద మనిషి ఏం చేస్తాడు టాపిక్ డైవర్ట్ చేయడం చేస్తూ ఏమంటాడు టాపిక్ డైవర్ట్ చేయడం కోసం ఏమంటాడు డిక్లరేషన్ సర్టిఫికేట్ అంటే ఇప్పుడు నిజంగా ఆశ్చర్యం కాదా జగన్ ఏమన్నా కొత్తనా రాజశేఖర్ రెడ్డి గారు ఏమన్నా కొత్తనా నా మతం ఏమిటని తెలీదా ఎవరికైనా ఆంధ్ర రాష్ట్రంలో కానీ దేశంలో కానీ నా కులం ఏమిటి అని చెప్పి ఎవరికి తెలియదా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలకు వస్త్రాలు నాన్నగారే సమర్పించారు నాన్నగారు కొడుకునే కదా నేను నేను కూడా తిరుపతికి ఎన్నోసార్లు పోయా కదా ఇంతకుముందు కూడా ముఖ్యమంత్రి కాకమునుపు అంతెందుకు నా పాదయాత్రలో నా పాదయాత్రను మొదలెట్టేటప్పుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకొని మొదలెట్టా నా పాదయాత్ర అయిపోయిన తర్వాత నేరుగా తిరుపతికి వెళ్ళి కాలినడకన కొండెక్క తిరుపతికి వెళ్ళి కాలినడకన కొండెక్క కొండెక్కి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని తర్వాతనే ఇంటికి పోయా నా పాదయాత్ర అయిపోయిన తర్వాత నా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నా పాదయాత్ర అయిపోయిన తర్వాత ఇవన్నీ తెలియవా రాష్ట్ర ప్రజలకు మన అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వమే కదా అప్పుడు ఉండింది అప్పుడు నేను ప్రతిపక్ష నాయకుడినే కదా అప్పుడు ఆయన కళ్ళ ముందనే కదా వెళ్ళింది తిరుపతి కొండెక్కింది రెండుసార్లు మళ్ళీ దాని తర్వాత నేను ముఖ్యమంత్రి అయినా ఐదు సంవత్సరాలు తిరుపతి బ్రహ్మోత్సవాలకు దగ్గరుండి వస్త్రాలు నేనే సమర్పించా నేనే సమర్పించా వస్త్రాలను నెత్తిన పెట్టుకుని మోసుకుంటూ వెళ్ళి వెంకటేశ్వర స్వామి మీద భక్తి శ్రద్ధలు చూపిస్తూ వెంకటేశ్వర స్వామికి బట్టలు సమర్పించడం జరిగింది నేను అడుగుతా ఉన్నా ఫస్ట్ టైం ఎవడన్నా పోతా ఉన్నప్పుడు నువ్వేదో ఇట్లా మాటలు మాట్లాడనే అర్థం ఉంది సార్లు పదకొండు సార్లు పోయిన తర్వాత ఈరోజు నేను తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానానికి నేను పోతాను అంటే నేను అడ్డుకుంటూ ఈ మాదిరిగా నువ్వు నోటీసులు ఇస్తూ ఈ మాదిరిగా తిరుపతి తిరుపతి దేవస్థానానికి నేను పోకూడదు అని చెప్పి ఈ మాదిరిగా నోటీసులు ఇస్తూ ఈ మాదిరిగా మా ఎమ్మెల్యేలకు మా కార్పొరేటర్లకు అందరికీ కూడా ఈ మాదిరిగా నోటీసులు పంపుతూ నేను అడుగుతా ఉన్నా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంకా ఐదు సంవత్సరాలు